నమస్కారం అధ్యక్ష సభ్యులు శ్రీ తెల్లమాధవి గారు అడిగిన దానికి మొదటి ప్రశ్నకి ప్లాస్టిక్ జీవరాశుల ప్లాస్టిక్ కాలుష్యం యొక్క దుష్ప్రభావాలను అనుభవిస్తున్నామని ఇది ప్రధాన ప్రజారోగ్య సమస్యగా మారింది ప్లాస్టిక్ కాలుష్యం తగ్గించడానికి కానీ దాని సంబంధించిన వివరాలు ఏమిటని చెప్పడానికి రెండు బిఎన్సికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫారెస్ట్ అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్ రాష్ట్రం మొత్తం మీద ఒక్కసారి మాత్రమే వినియోగించే ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తుంది అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చిన సూచనలు అమలు చేయాలని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ పంచాయతీరాజ్ వంటి అన్ని శాఖలను ఇతర శాఖాధిపతులను కూడా జిల్లా కలెక్టర్ ఒక్కసారి మాత్రం వినియోగించే ప్లాస్టిక్ విక్రయాలను అరికట్టేందుకు తనిఖీలు నిర్వహించడానికి జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని కలెక్టర్స్కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వ నిబద్ధతను ప్రదర్శించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సచివాలయం మొత్తం ప్లాస్టిక్ రహిత జోన్గా ప్రకటించింది ఈ ప్లాస్టిక్ సీసాలకు బదులుగా గాసాల్లో తాగునీటిని సరఫరా చేయడానికి ప్రత్యామ్ ఏర్పాటు అలాగే ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి వేరు చేయబడిన ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రత్యామ్నాయ ఇంధన వనరుగా ఆల్టర్నేటివ్ ఫ్యూల్ రిసోర్స్గా ఉపయోగించేందుకు ఎనిమిది సిమెంట్ కోక్ ప్రాసెసింగ్ ప్లాంట్లకు నలభై ఆరు ప్లాస్టిక్ వ్యర్థ రీసైక్లర్స్ అనుమతిచ్చింది ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకేసారి మాత్రం వినియోగించే సింగిల్ యూస్ ప్లాస్టిక్ బదులుగా పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాల వినియోగాన్ని ప్రోత్సహించాలని భాగస్వామ్య శాఖలన్నింటినీ ఆదేశించింది అలాగే రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్ ఎకానమీ కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్రంలో ప్రాంతాల వారీగా సర్క్యులర్ ఎకానమీ పార్క్స్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది అందులో ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్లు కూడా ప్రోత్సహించడం అలాగే ఫిక్స్డ్ క్యాపిటల్పై సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఒకసారి ఒక్కసారి మాత్రమే ఉపయోగించే వినియోగించే ప్లాస్టిక్ అదన ప్రోత్సాహకాలు అందించడం ద్వారా ప్రత్యామ్నాయ బయోడిగ్రేడబుల్ వస్తువులను తయారు చేసే పరిశ్రమని ప్రోత్సహించడం అవుతుంది పౌరుల్లో అవగాహన కల్పించడం ఈ దీంట్లో చాలా కీలకమైన అంశం అధ్యక్ష ప్రభుత్వ విధానాన్ని అమలు చేయడంలో పౌరులు కూడా చాలా క్రియాశీలక పాత్ర వహించాలి సో ఇందాక లాస్ట్ ఫ్యూ డేస్ ఒక ఫ్యూ మంత్స్గా మేము చేస్తున్న ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ ఒకసారి సగ దృష్టి కూడా తీసుకొస్తాం అధ్యక్ష ఉదాహరణకి మీరు ఫ్లెక్సీస్ అంటే ఎందుకు ప్రజలు ప్రభుత్వం తరఫు నుంచి అన్ని చేయగలుగుతున్నాం కానీ దీంట్లో పౌరులు ఒక బలమైన భాగస్వామ్యం తీసుకోకపోతే మటుకు ఇది ముందుకు తీసుకెళ్ళడం చాలా అది మనం ఎంతసేపు ఆదేశాలు ఇస్తున్నాం కానీ కింద దాకా ఎందుకు ఆ పొల్యూషన్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎందుకు వాడలేకపోయింది ఎందుకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నానికి ఇది మనందరికి కూడా ఒకసారి ముఖ్యంగా పొలిటికల్ పార్టీస్ కానీ ఈ ఫ్లెక్సీస్ ఫ్లెక్సెస్ వల్ల ఏం జరుగుతుందంటే అధ్యక్ష ఇది ఒక ప్లాస్టిక్ మన అందరి దైనందిన డే టు డే జీవితంలో చాలా అంతర్భాగం అయిపోయింది కూరగాయల్లో వాటి దగ్గర నుంచి నీళ్ళ బాటిల్స్ కావచ్చు ఇయర్ బాటిల్స్ కావచ్చు ప్లాస్టిక్ ప్లేట్స్ ప్లాస్టిక్ గ్లాసెస్ ఇవన్నీ సౌకర్యం కలిగిస్తున్నాయి కానీ ఈ ఈ టెంపరీ సౌలభ్యం ఇది పర్యావరణాన్ని కలుషితం చేసుకుంటూ చివరికి ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇది ఒక్క ప్లాస్టిక్ మనం భూమిలో మనం ఇమ్మట్టడానికి కనీసం త్రీ హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష మనం వాడుతున్న ప్రతి ప్రతి ప్లాస్టిక్ అది ఈరోజు ఏమవుతుందంటే మనం పాలు తాగుతున్న పశువుల కడుపులోకి వెళ్ళిపోతుందో లేదంటే మనం తినే ఆహారంలో భాగం అవుతుంది అలాగే ఇప్పుడు ప్లాస్టిక్ విషయం తల్లి గర్భంలో కూడా పశువుల కడుపులోకి పుట్టే పసికందులు రక్తంలోకి చేరిపోయింది ఆంధ్రప్రదేశ్లోనే చాలా సందర్భాలు ఆవుల కడుపులో సుమారు అరవై నుంచి డెబ్బై కిలోల ప్లాస్టిక్ తొలగించిన సంఘటనలు నమోదయ్యాయి ఇలాంటివన్నీ అందుకని మాకు లైఫ్ స్పాను ఈ ముఖ్యంగా స్టైరోఫోమ్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ కానీ పట్టదు అది పడుతుంది దాన్ని అవడానికి భూమిలో కలవడానికి ప్లాస్టిక్ బ్యాగ్ ప్లాస్టిక్ స్ట్రా ప్లాస్టిక్ బాటిల్స్ మినిమం ప్లాస్టిక్ బ్యాగ్ టెన్ టు ట్వంటీ ఇయర్స్ ప్లాస్టిక్ స్ట్రా అయితే టూ హండ్రెడ్ ఇయర్స్ ప్లాస్టిక్ బాటిల్ అయితే ఏకంగా నాలుగు వందల యాభై పైచులకు సంవత్సరాలు సో ప్లాస్టిక్ పూర్తిగా భూమిలో కలిసిపోవట్ల అది మోస్ట్ డేంజరస్ ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి నానో ప్లాస్టిక్స్ రూపంలో నేల నీరు గాళ్ళు ఎప్పటికీ ఉండిపోతున్నాయి ఇటీవల అధ్యయనాల్లో కూడా ముఖ్యంగా తల్లిపాల్లో కూడా మైక్రోప్లాస్టిక్ ఉన్నాయని తెలియజేస్తా ఉన్నది సో వీటన్నిటికీ సంబంధించి మేము ఒక నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో చాలా ఒక డీటెయిల్ ప్లాన్ అనాలిసిస్ డీటెయిల్ ప్లాన్తో వస్తాం అధ్యక్ష ఒక యాక్షన్ ప్లాన్ తోటి అది మీకు తెలియజేస్తాం ఇప్పుడు ఉదాహరణకి పంచాయతీ ద్వారా మేము ఏం చేస్తాం అంటే స్వచ్ఛనదం కార్యక్రమం పెట్టాం ఈ ఏవైతే ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి నిత్యావసర వస్తువులు పొందుతా ఉన్నారు ఇది ఒక అవగాహన పెంచుతున్నాం ఈ చెత్తను సేకరించి అలవాటుని పెంపొందింప చేస్తున్నాం ఉదాహరణకి ప్లాస్టిక్ ఫ్రీ తిరుమల కాన్సెప్ట్ ద్వారా అంటే ఒక టెంపుల్ మనం తిరుమలకి వెళ్తే ఒక ఈరోజు మనం వెళ్ళి చూస్తే భక్తులు ఎవరు బాటిల్స్ కవర్స్ తీసుకెళ్లకు ప్రత్యామ్నాయం సీసాలు పేపర్ క్లాత్స్ బ్యాగ్స్ వాడుతున్నారు సో లక్షలాది భక్తులు క్రమశిక్షణతో నియమాన్ని పాటిస్తూ ఉన్నారు సో మన రోజువారీ జీవితంలో ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా చెరుకు పిప్పి తాటాకులు కానీ వెదురు ఇట్లాంటి ఇత్యాది బయోడిగ్రేడబుల్ తోటి సేమ్ ఇదే తయారు చేసుకోవచ్చు సో ప్లాస్టిక్ నిరోధించాలంటే ముందుగా మూలాలపై దృష్టి సారించాలి దానికి ప్రత్యామ్నాయ పరిశ్రమలకి సర్క్యులర్ ఎకానమీ పెద్ద పేటలు వేయాలి సో దాని ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ వాటిని ముందుకు తీసుకెళ్తారు పై పథకాల ద్వారా అలాగే పర్యావరణ పరిరక్షణ తన మా సహకారాన్ని అందిస్తా ఉన్నాం దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి కాదు దీన్ని ప్రజలు కీలకమైన భాగస్వామ్యం ప్రజల్లోనే ఉంది అలాగే ప్రత్యేక ప్రోత్సాహాలు విస్తృతంగా అమలు చేయడం ద్వారా పారిశ్రామిక వర్గాలను ఆకర్షించాలి అప్పుడు ప్రజలు ఆలోచన విధానం కూడా మార్పుతూసండి ముందుగా మనకి యాజ్ ఎమ్మెల్యేస్గా కానీ గౌరవ ప్రతినిధులుగా కానీ మనందరూ ఒకసారి మీ దృష్టి ద్వారా అందరికీ గౌరవ సభ్యులందరూ తెలియజేస్తాం ఇక్కడ మనం సచివాలయం ఇక్కడ అసెంబ్లీలో కానీ ఎక్కడ ప్లాస్టిక్ని వాటం నిషేధించడం అయింది ముఖ్యంగా మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది ఫ్లెక్సీల ద్వారా వస్తుంది ఫ్లెక్సీలు ఎలా ఉన్నాయంటే ఒక చిన్నపాటి ఫంక్షన్ వస్తే ప్లస్ ఫ్లెక్సీలు ఇంకోటి పండగ అంటే ఇది ముఖ్యంగా పొలిటికల్ ఫంక్షన్స్ ఆర్ సినిమా ఇది దీనివల్ల ఏమైపోతుంటే అంటే అవి ముక్కలు ముక్కలుగా విడిపోయి పశువులు తినేస్తా ఉన్నాయి లేదంటే వాటర్లో జలాల్లోకి వెళ్ళిపోతున్నాయి ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది అందుకని మీ ద్వారా గౌరవ శాసనసభ్యులు కూడా ముందు గౌరవ ప్రజాప్రతినిధులు కనుక నిజంగా కొంత పాటించగలిగితే అంటే ఫ్లెక్సీలు కూడా బయోడిగ్రేడబుల్ ఒకసారి ఫ్లెక్సీల్ని గత ప్రభుత్వం కూడా బ్యాన్ చేయడానికి ప్రయత్నం చేసింది అది ఒక ఎంప్లాయ్మెంట్ ఇష్యూ అవుతుంది మంది దాని మీద ఆధారపడిన వ్యక్తులు